వాళ్ళదంటే ఇద్దరే కదా, అన్న తమ్ముడే కదా. సోనియా గాంధీ కుటుంబంతో వరుస ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు వివేక్ వాళ్ళ కుటుంబం సోనియా గాంధీ కుటుంబం కంటే గొప్ప. సోనియా గాంధీ కుటుంబంలో ముగ్గురికి 3 పదవులు ఉన్నాయి, ఇక్కడ ముగ్గురికి 4 పదవులు ఉన్నాయి కదా. సో ఆ రకంగా ఆలోచిస్తే ఎవడైనా ఇప్పుడు దీని భావమేమి తిరుమలేశ అంటే, నేను సమాధానం చెప్పనండి.
ఇప్పుడు ఇదే అంటారు సార్ కోమటిరెడ్డి.
దీని భావం తిరుమలేశ అంటే, భావమేమి తిరుమలేశ అంటే, కాంగ్రెస్లో నిజాయితీగా పనిచేసిన వాడికి ఎవ్వడికి ఏ పదవి రాదు. సార్ ఒక చిన్న విషయం సార్, దాదాపు ఒక 2 నెలల క్రితమే నేను మా ఛానల్ దృక్కోణం ఛానల్లో నేను ఖరాఖండితంగా చెప్పిన రాజగోపాల్ రెడ్డికి డైరెక్ట్ ఆయన నన్ను అడగకున్నా ఒక సలహా ఇచ్చిన, ఏమని, నువ్వు మంత్రి పదవి కోసం ట్రై చేయకయ్యా, ముఖ్యమంత్రి పదవి కోసం ట్రై చేయి. ఈ Revanth Reddy utter flop chief minister, నువ్వు ముఖ్యమంత్రికే గాలం వేస్తే నీకు ఎన్నడన్నా అవకాశం దొరికితే నీవు కొంత చురుకుగా పనిచేస్తున్నావు, ప్రజల దగ్గరికి వెళ్తున్నావు, అవసరమైతే 4 డబ్బులు ఖర్చు పెట్టగలవు. తర్వాత తెలంగాణ ఉద్యమం లోపల నువ్వు ఎంపీగా ఉండి కొంత కృషి చేసినావు, నీకు అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, నువ్వు ముఖ్యమంత్రి అయ్యేయాల్సిన వ్యక్తివి.